ESMA చట్టం సంబంధించి ఇటీవల కాలంలో మనకు ఎక్కువగా వార్తల్లో వింటున్నాము. అసలు ఎస్మా ఫుల్ ఫామ్ ఏమిటో ఒకసారి చూద్దాం. ఎసెన్షియల్ సర్వీస్ మెయింటెనెన్స్ యాక్ట్. దీన్ని 1981లో మొట్టమొదటిసారిగా తీసుకురావడం జరిగింది. ఎస్మా అత్యవసర విభాగాలైనటువంటి నీటి సరఫరా, మున్సిపల్ కార్మికులు, బ్యాంకింగ్, తపాలా మొదలైనటువంటి సంస్థలు పనిచేసే ఉద్యోగులు కానీ ఎక్కువ రోజులు సమ్మె చేస్తుంటే ఎస్మా చట్టం ప్రయోగిస్తారు. ఒకసారి ఎస్మా చట్టం ప్రయోగిస్తే వాళ్ళు సమ్మె చేస్తే చట్టరీత్యా నేరం అవుతుంది. కాబట్టి వాళ్ళు తిరిగి ఉద్యోగాల్లోకి వెళ్ళాలి, లేదంటే ఆ ఉద్యోగాలు తీసివేస్తామని కూడా ఆ చట్టం జీవోలో ఉంటుంది. ఇది friends, Essential Service Maintenance Act ESMA అంటే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీలపై ఇది ప్రయోగించడం జరిగింది. ఇది ఒక అవగాహన కోసం కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి, స్టూడెంట్స్కి. Okay friends, please subscribe our channel. Thank you.